సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ వింటున్నాం కదా. శ్రోతలు మన్నించాలండి, నాకు కాస్త పర్సనల్ వర్క్ ఉండటం వలన నెల రోజులుగా వీడియోలు పెట్టలేకపోయాను. ఇక మీదట అలా జరగకుండా చేస్తానని మాటిస్తున్నాను. మరి మనం వింటున్న కథ అప్పన్న సర్దార్ కొనసాగిద్దాము. ఇప్పటి వరకు జరిగిన కథ: ముఖ్యమంత్రి గరళకంఠం చావు బతుకులతో పోరాడుతూ ఉంటే అధికార పక్షంలో ఉన్న సన్యాసిరావు, అప్పన్న సర్దార్ ఇద్దరు కూడా ఆ పదవి కోసం పోటీ పడుతుంటారు కదా. ఈలోగా సినిమా పక్కీలో పోలీసులు దాడి చేసి ప్రభుత్వాన్ని రద్దు చేసి అధికారాన్ని హస్తగతం చేసుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం, వినండి. అప్పన్న సర్దార్ 16వ భాగం. మళ్ళీ నిశ్శబ్దం అలుముకున్న తర్వాత గోదారెడ్డి సాహసించి లేచి నిల్చున్నాడు. పోలీసు మహాప్రభో, అధికార పార్టీని, మంత్రివర్గాన్ని రద్దు చేసినందుకు ప్రతిపక్షం తరపున అభినందనలు స్వీకరించండి. అయితే రాష్ట్రంలో ప్రతిపక్షం అనేటువంటిది తప్పకుండా ఉండాలని తమకు తెలిసే ఉంటుంది. తమరే పరిపాలించండి, తప్పులేదు. క్షణం క్రితం తమరు రద్దు చేసిన ప్రభుత్వం చాలా చండాలమైనటువంటిది. ఆ దరిద్రపు కొట్టు ప్రభుత్వాన్ని రద్దు చేయడం ద్వారా తమరు ప్రజలకు మహోపకారం చేశారని చెప్పక తప్పదు. అయితే మమ్మల్ని అనగా ప్రతిపక్షాన్ని రద్దు చేయకండి. ప్రతిపక్షం లేకపోతే పరిపాలించే వారికి కాలక్షేపం ఎలాగవుతుందో తమరే ఆలోచించండి అని గోదారెడ్డి బతిమాలుకున్నాడు. జంబుమాలి అతన్ని కూర్చోమన్నట్టు సైగ చేశాడు. వీరాచారి దబాలున లేచి, 15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఆరితేరిపోయిన నేను పోలీసుల్లో కలిసిపోతున్నానని ఇందు మూలంగా ప్రకటిస్తున్నాను అని ప్రకటించి పక్కన నిల్చున్న పోలీస్ ఇన్స్పెక్టర్తో కరచాలనం కోసం ప్రయత్నించాడు. ఆ అధికారి వీరాచారి వంక ఉరుముతూ చూశాడు. వీరాచారి చిన్నబుచ్చుకోకుండా కుడి చేయి ఎత్తి పోలీసు రాజ్యం అని పెనుకోక వేశాడు. జిందాబాద్ అని సభ యావత్తు మారుమోగింది. అధికార పార్టీలోనూ ప్రతిపక్షాల్లోనూ 100కి 90 మంది లేచిపోయి జంబుమాలి జిందాబాద్, జంబుమాలి జిందాబాద్ అని సంతోషంగా నినాదాలు చేశారు. అప్పన్న సర్దార్కి ఒళ్ళు చచ్చిపోయింది. తల వంచుకున్నాడు. రామసుందరం కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు.
జంబుమాలి వామనమూర్తి వంక తిరిగి, వీళ్ళందరినీ తీసుకెళ్లి ఎమ్మెల్యే హాస్టల్స్లో బంధించండి. తిండికి గుడ్డకు లోటు చేయొద్దు. మనకు కాస్త తీరిక చిక్కిన తర్వాత వీళ్ళపై విచారణ జరిపి ఏం చెయ్యాలి అనేది నిర్ణయిద్దాం అన్నాడు. అసెంబ్లీలో పోలీసులు ప్రవేశించే సమయానికి ముఖ్యమంత్రి గరళకంఠం భార్య మీద అలకతో ఉన్నాడు. నా ఇష్టం వచ్చిన వాళ్ళని నేను నా సొంత మంత్రివర్గంలో వేసుకుంటాను. మధ్యలో నీ బోడి పెత్తనం ఏంటో నాకు అర్థం కావడం లేదని అతనంటే, ఆ నర్సు ముండని గాని మంత్రివర్గంలో తీసుకున్నారో మీకు మందు పెట్టి చంపేసి నేను అసెంబ్లీ హాల్లో ఉరేసుకొని చచ్చిపోతాను అని ఖరాఖండిగా చెప్పేసింది సత్యవతి. ఆ క్షణం నుంచే గరళకంఠం ఆవిడతో మాట్లాడటం మానేశాడు. మొగుణ్ణి ఆ గదిలోనే వదిలేసి సత్యవతి బయట ఉన్న తమ్ముడితో మంచి చెడ్డ మాట్లాడటానికి వెళ్ళినప్పుడు ఓ 10 మంది పోలీసు అధికారులు బిలబిల గరళకంఠం గదిలో ప్రవేశించారు. సుబ్బారావు అని ఒక ఇన్స్పెక్టర్ ముఖ్యమంత్రికి సెల్యూట్ చేసి, సార్, మేము తిరుగుబాటు చేసి రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకున్నాం. ఇక నుంచి మా డీజీపీ గారే రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అని చెప్పాడు. గరళకంఠం చిరునవ్వు నవ్వి, ఇది జనరల్ ఆసుపత్రా పిచ్చాసుపత్రా అని వ్యంగ్యంగా అడిగాడు. గదిలోకి వచ్చిన పోలీసు అధికారుల్లో రాజకీయవేత్తలంటే కడుపు మంటతో ఉండే ఏసీపీ ఒకతను గరళకంఠం వైపు మహా క్రోధంగా చూసి, నీ పరిపాలనలో రాష్ట్రమే ఒక పిచ్చాసుపత్రి అయిపోయింది. అంచేత నువ్వు నోరు మూసుకోనుండు అని కసిరాడు. గరళకంఠం అతని వైపు నిప్పులు కక్కుతూ చూస్తూ ఆ ఇన్స్పెక్టర్ రివాల్వర్ తీసి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కాల్చి పారేస్తా. ఈ క్షణం నుంచి నువ్వు ఈ గదిలోనే ఉంటావు, అర్థమైందా? నీ పరిపాలన అంతమైపోయింది, మా పరిపాలన మొదలైంది అన్నాడు. రివాల్వర్ చూసి ఒక క్షణం పాటు జంకిన గరళకంఠం అంతలోనే పరిస్థితి అర్థం చేసుకుని విషాదంగా నవ్వాడు. ఇప్పుడు మీరు కొత్తగా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందయ్యా? పూర్వం నుంచి కూడా పరిపాలిస్తున్నది మీరే కదా. నేనెప్పుడు పరిపాలించాను? నా మొహం చూస్తే ఎప్పుడైనా అధికారులు చెలాయించిన వాడిలాగా కనిపిస్తుందా అని నెమ్మదిగా అన్నాడతను. పోలీసు అధికారులు ఎవ్వరూ ఏమీ అనలేదు. మీ జంబూ గారిని నేను రమ్మన్నానని చెప్పి ఒకసారి తీసుకురండి అన్నాడు గరళకంఠం బతిమాలుతున్న ధోరణిలో. సుబ్బారావు జాలిగా నవ్వాడు. కుదరదండి, మీరు రమ్మంటే రావడానికి ఆయన ఇష్టపడరు. ఆయన ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మహానుభావుడు అన్నాడతను.
అది కాదయ్యా, నేను చట్టబద్ధంగా ఎన్నికైన వాణ్ణి. నన్నిలాగ చేస్తే మీ అందరికీ చాలా కఠినమైన శిక్షలు పడిపోతాయి. పిస్తోలు ఏసీపీ గరళకంఠం నుదిటికి ఆనించి, నీ బుర్రలో పేడ పిడకలున్నాయని నేను కాదు, పేడ పురుగులున్నాయని మా కొలీగ్గు వాదించుకుంటున్నాం. లోపలేముందో చూసి ఎవరు గెలిచారో తేల్చేసుకుందామా అని అడిగాడు. గరళకంఠం కళ్ళు మూసుకుని నోరు కూడా మూసుకున్నాడు. అదే సమయానికి ముఖ్యమంత్రి పేషీలోని ఒక డజను మంది పోలీసు అధికారులు, ఉద్యోగులు ప్రవేశించారు. టెలిప్రింటులో వస్తున్న వార్తలు చదువుతున్న కర్కటక శాస్త్రి బూట్ల చప్పుడు విని కంగారుగా అటువైపు తిరిగి పోలీసులను చూసి పళ్ళికిలించాడు. మీరా? ఎవరో అనుకుని భయపడ్డాను అన్నాడతను. మేం సరే, నువ్వెవడివి అన్నాడు పోలీస్ అధికారి రివాల్వర్ తీస్తూ. రివాల్వర్ చూసి కర్కటక శాస్త్రి దడుచుకున్నాడు. కానీ ముఖ్యమంత్రి కుర్చీ మీద పాదరక్షలు గుర్తొచ్చి, ఇది ముఖ్యమంత్రి గారి పేషీ, వారిప్పుడు ఇక్కడ లేకపోయినా ఆ కుర్చీ మీద చూడండి, వారి చెప్పులున్నాయి. నన్నేమైనా దబాయించారా? తర్వాత చిక్కుల్లో పడిపోతారు. నేనెవరిని అనుకున్నారు? కర్కటక శాస్త్రిని. ముఖ్యమంత్రి గారి పేరు మీద వెలువడే ప్రకటనలన్నీ నేనే రాస్తుంటాను. నాకు మీ డీజీపీ, ఐజీలు, డిఐజీలు అందరూ కూడా తెలుసు. పోలీస్ కమిషనరు, డీసీపీలు, ఎస్పీలు అందరూ తెలుసు అని దబాయించబోయాడు కర్కటక శాస్త్రి. ఆ చెప్పులు తీ ముందు అని ఆ పోలీస్ అధికారి రివాల్వర్ జలిపించాడు. కొంపలు మునిగిపోతాయి తెలుసా? టోపీ ఊడిపోగలదు. అవి ముఖ్యమంత్రి గారి చెప్పులు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అప్పన్న సర్దార్ గారు నిన్న వాటిని నెత్తి మీద పెట్టుకొని తెచ్చి ఇక్కడ పెట్టారు. అవి ఉంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఉన్నట్టే లెక్క అన్నాడు కర్కటక శాస్త్రి బింకంగా. తీస్తావా లేదా అని మరో పోలీస్ అధికారి బెదిరించాడు. భయపడుతూనే చిరాకు పడిపోయాడు కర్కటక శాస్త్రి. ఏంటయ్యా నీ గొడవ? ఆ చెప్పులు అక్కడుంటే నీకేంటి అని అడిగాడు. ద్వారానికి ఆనుకుని కేలీ విలాసంగా చూస్తున్న ముఖ్యమంత్రి బంట్రోతు పకపక నవ్వి, ఓరి ఎర్రెదవా, వాళ్ళు పోలీసులు తిరుగుబాటు చేసేసినారు, అసెంబ్లీని రద్దు చేసినారు, ముఖ్యమంత్రి గారిని గదిలో పెట్టి తాళం వేసినారు. నువ్వెంత, నీ కర్కాటకం ఎంత అన్నాడు. ఒక పోలీస్ అధికారి అటువైపు తిరిగి, ఒరే బంట్రోతు వెధవా, నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. బంట్రోతు సరిగ్గా నిల్చుని ఆ పోలీస్ అధికారి కేసి నిశితంగా చూసి, లేదండి, హాపీలన్నీ నా కంటికి ఒక్కలాగే ఆంతాయి అన్నాడు. మార్చి 5వ తేదీ నాడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదో పని మీద వస్తే నువ్వు నన్ను కుక్కని తరిమేసినట్టు తరిమేశావు. ఇప్పుడైనా జ్ఞాపకం వచ్చిందా? ఆవేళ హాల్లో ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు. తూనికల కొలతల మంత్రి కుర్చీలో నిద్రపోతున్నాడు. పేరు తెలీదు కానీ ఒక ఆడ ఎమ్మెల్యే ఆవేళ చేతుల్లేని జాకెట్టేసుకొని ఇందంటా తిరుగుతున్నది జ్ఞాపకం వచ్చిందా అని అధికారి గుర్తు చేశాడు. బంట్రోతు నవ్వాడు. నేను బంట్రోతునైనా లోపల ఉండేది ముఖ్యమంత్రి గారు కాబట్టి మరక ఆ అథారిటీ ఉంటాదండి. ఇప్పుడు లేదనుకోండి. ఆ వేళ ఏటి జరిగిందో నాకు గుర్తులేదు అన్నాడతను. మళ్ళీ అలాంటి పిచ్చి పిచ్చి వేషాలేస్తే కాల్చి చంపేస్తాను గాడిద కొడకా, జాగ్రత్త అన్నాడు. బంట్రోతు మాట్లాడలేదు. కర్కటక శాస్త్రి ముఖ్యమంత్రి కుర్చీ మీద నుంచి చెప్పులు తీసి పారేసి పోలీసు అధికారి వైపు తిరిగి, తమరిందులో కూర్చోండి, నిలబడే ఉన్నారు అన్నాడు. పోలీసు అధికారులందరూ ఒకటి తర్వాత ఒకడు ఆ కుర్చీలో కాసేపు కూర్చొని ముఖ్యమంత్రి టేబుల్ మీద కాళ్ళు రెండు వేసి, ఒరే గరళకంఠం, మంచినీళ్లు పట్టుకురారా అని ఆజ్ఞాపించారు. కింద పడి ఉన్న గరళకంఠం చెప్పులు అటు ఇటు చిరాకుగా నడిచేయి. అది చూసి పోలీసులందరూ పకపక నవ్వారు. చెప్పులు అలాగ నడవడం చూసి కర్కటక శాస్త్రి లోలోపల ఆంజనేయ దండకం చదువుకున్నాడు. ఆ చెప్పుల్లో మీ ముఖ్యమంత్రి గారి ఆత్మ ఉంది. కుర్చీ మీద మేం కూర్చుంటే అది గింజుకుపోతుంది అని ఒక డీసీ పకపక నవ్వి కర్కటక శాస్త్రి వైపు హఠాత్తుగా తిరిగి, నువ్వెళ్ళి ముఖ్యమంత్రి గరళకంఠం పశ్చాత్తాపడుతున్నట్టు తప్పులన్నీ ఒప్పేసుకున్నట్టు ఒక ప్రెస్ నోట్ రాసి పట్టుకురా. ఎలా రాస్తావో నేను చూస్తాను అన్నాడు. కర్కటక శాస్త్రి నోరు మెదపకుండా వెళ్ళి పెన్ను తీసి రాయడం మొదలుపెట్టాడు. ఏ జన్మలో ప్రజలు ఏ పాపాలు చేసుకున్నారో గాని వాటి ఫలితంగా నేను పుట్టి ఒక రోగ క్రిమిలాగా పెరిగి పెద్దయి మీకు ముఖ్యమంత్రిని అయ్యాను అని ముఖ్యమంత్రి శ్రీ గరళకంఠం రాష్ట్ర ప్రజలకిచ్చిన ఒక అంతిమ సందేశంలో నేడు పేర్కొన్నారు. పోలీసులు తిరుగుబాటు చేసి అధికారాన్ని హస్తగతం చేసుకోవడం మీద ఆయన హర్షం ప్రకటిస్తూ రాష్ట్రాన్ని తన చేతనైనంత వరకు నాశనం చేసి వదిలిపెట్టానని, మిగిలిన దాన్ని కలికంలోకి కూడా లేకుండా చేయాల్సిన బాధ్యత కొత్త పరిపాలకులకే విడిచిపెడుతున్నానని ఆయన తన అంతిమ సందేశంలో పేర్కొన్నారు.
తాను లోకంలో ఉండనటువంటి సకల అడ్డదారులు తొక్కి, సకల ఆర్థిక నేరాలకు పాల్పడి, ధాన్యపు గాదుల్లో ఒంటరి పందికొక్కులాగా యథేచ్ఛగా తిరిగి తిని హాయిగా గడిపానని, పదవిలో ఉన్న వాళ్ళు రాష్ట్ర ప్రజల్ని యథాశక్తి పీడించి వంచించి దగా చేసినానని అంగీకరించాడు. అయితే అలాగ చేయడంలో వస్తున్న సాంప్రదాయాలనే తను పాటించినానని, కొత్తగా తను కనిపెట్టిందేమీ లేదని ఆయన ప్రజలకు మనవి చేశారు. తనలాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలకు తగిన శాస్తి జరిగిందని, తన వారసులుగా ఉదయించినట్టి పోలీసు ప్రభువులు రెట్టింపు దుర్మార్గంతో పరిపాలించాలని తను మనసారా వాంఛిస్తున్నా అని ఆయన అన్నారు. అలా రాసి కర్కటక శాస్త్రి దాన్ని డీసీపీకి చూపించాడు. డీసీపీ అది చూసి బాగా రాశావోయ్ అని మెచ్చుకున్నాడు. చిత్తం, రేపు తమ రాజ్యంలో కూడా నన్ను ఇదే పనిలో ఉంచండి, అప్పుడు చూద్దురుగాని నా తడాఖా అన్నాడు. నీ సంగతి మా డీజీపీ దొరగారికి చెప్తామోయ్ అన్నాడు డీసీపీ. చిత్తం, అది నా భాగ్యం. మా వాడొకడు సమాచార సంబంధాల శాఖలో డైరెక్టర్గా ఉన్నాడు. వాణ్ణి కూడా కటాక్షించాలి. చాలా తెలివైనవాడు. పోలీసులంటే చాలా ప్రేమాభిమానాలు ఉన్నాయి అని సిఫార్సు చేశాడు కర్కటక శాస్త్రి. అప్పన్న సర్దార్ని, సన్యాసిరావుని, రామసుందరాన్ని, కేశవరామయ్యని, గోదారెడ్డిని ఒకే గదిలో పెడితే అప్పన్న సర్దార్ నానా అల్లరి చేశాడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ సన్యాసి నంజి కొడుకుతో కలిసి నేను ఒకటే గదిలో ఉండను, ఆణ్ణిక్కడి నుంచి వేరేగా పెట్టండి, లేదంటే నన్ను ఇంకో గదిలో పెట్టండి అని అతడు పట్టుబట్టాడు. పోలీసులు విసుక్కుని సన్యాసిరావుని, గోదారెడ్డిని వేరే గదిలోకి మార్చారు. వీళ్ళనటు మార్చగానే అప్పన్న సర్దార్ గచ్చు మీద వెల్లకిలా పడుకుని, అధికారంలో ఉన్నా లేకపోయినా రాజకీయ నాయకుడు అనే వాడికి తగినంత నిద్రుండాలి అని ప్రకటించి నిమిషంలో నిద్రలోకి జారుకున్నాడు. అది చూసి కేశవరామయ్య నవ్వాడు. ఎంత తెలివి తక్కువ వాడైతే అంత తొందరగా నిద్ర పట్టేస్తుందని డాక్టర్లు చెప్పారు అన్నాడు. రామసుందరం ఏమీ అనలేదు. ఉండి ఉండి అతని కళ్ళల్లో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. తిరుగుబాటు చేస్తే చేశారు, మనల్ని ఈ గదిలో పెట్టి చంపకపోతే వదిలేయొచ్చుగా అన్నాడతను. కాపలా కాస్తున్న ఇన్స్పెక్టర్ నవ్వాడు. మీ మంచి కోసమే, మీరు రోడ్డు మీదకు వెళ్తే ఇప్పుడు జనం తంతారు అన్నాడతను. తంతే తంతారు, మాకు ఓట్లేసి గెలిపించిన మహానుభావులు, తంతే మాత్రం తప్పేంటి అని రామసుందరం సాగదీశాడు.
ఆ ఎస్ఐ ఏమీ మాట్లాడలేదు. కేశవరామయ్య అతని దగ్గరికి వెళ్ళి, ఓ పావలా అర్ధా ఇస్తాను, నన్ను వదలకూడదూ అని రహస్యంగా అడిగాడు. లైట్ లేని సైకిల్ పట్టుకొని వదలడానికి 50 రూపాయలు తీసుకునే చెయ్యి నాది. మీలాంటోళ్ళని వదిలేయాలంటే చాలా తీసుకుంటాను అన్నాడు ఆ ఎస్ఐ. కానీ నేను ఆరోగ్య శాఖ మంత్రిని కదా, నా దగ్గర ఏముంటాయి? జీతం మీద బతికే మంత్రులని మీకు తెలుసో లేదో, నా దగ్గర ఇప్పుడు 5 రూపాయల 60 పైసలున్నాయి. ఆ 60 పైసలు నాకు టీ ఖర్చులకు వదిలేసి ఆ 5 రూపాయలు తీసుకో, నన్నొక్కడిని వదిలేసేయ్ అని బతిమాలాడు కేశవరామయ్య. ఆ ఎస్ఐ పక్కపక్క నవ్వాడు. 5 రూపాయలు ఇస్తావా? భలే వాడివి గురు. కేశవరామయ్య చిన్నబుచ్చుకొని తిరిగి వచ్చి రామసుందరం పక్క కూలబడ్డాడు. రామసుందరం మళ్ళీ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అశేష జనాల ఆదర అభిమానాలతో ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచాను గురు. మా ఊళ్ళో చిన్నసూర్యుడు గారి రెండో కొడుకు ఒక్కడే నాకు 200 ఓట్లు వేశాడు. నేనంటే ఎంత అభిమానమో చూసుకో. అంత అభిమానంతో నేను గెలిచి అసెంబ్లీకొచ్చి మినిస్టర్నైతే ఈ పోలీసులు ప్రభుత్వాన్ని రద్దు చేస్తారా? నేను ఊరుకుంటానా? నేను ప్రజల దగ్గరికి వెళ్తాను, ప్రజల తీర్పు కోరతాను. ప్రజలే నాకు తల్లి, తండ్రి, దైవం, గురువు అన్నీను అని ఆవేశంగా అన్నాడతను. అతని కేకలకు అప్పన్న సర్దార్కి మెలకువ వచ్చేసింది. ఏటైంది? ఏటైపోయింది అని అతను కంగారుగా లేచి నిల్చుంటూ అడిగాడు. ఏటి అవలేదు సర్దారు గారు, మనోడికి ప్రజాస్వామ్యం పట్టింది అన్నాడు కేశవరామయ్య. అప్పన్న సర్దార్ ఆవులిస్తూ గదిలో పచార్లు మొదలుపెట్టాడు. కాసేపు తిరిగి కాపలా పోలీసు అధికారి ముందు నిలబడి, ఎన్నాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఉంచుతారు అని సూటిగా అడిగాడు. నాకు తెలీదండి, నన్ను అడిగితే మిమ్మల్ని అందరినీ వదిలేసి ఎమ్మెల్యే హాస్టల్లో సీమ పందుల పెంపకం కేంద్రం పెట్టుకుంటారు. కానీ మా డీజీపీ గాడికి మీలాగా బుర్ర లేదు, నోరు పెద్దది, లోకం మొత్తం మీద ఆడొక్కడే తెలివైనోడని ఆయన నమ్మకం అన్నాడు ఆ ఎస్ఐ. సరిగ్గా మా ముఖ్యమంత్రికి ఏ పొయ్యేకాలం దాపురించిందో మీ డీజీపీకి అదే పొయ్యేకాలం ఉందన్నమాట అన్నాడు అప్పన్న సర్దార్. పరిపాలించే గాడిద కొడుకులందరికీ ఆ జబ్బు గ్యారంటీగా ఉంటుంది అన్నాడు రామసుందరం. కానీ ఇంత అన్యాయం చేసి పరిపాలనలోకి వచ్చి వచ్చినోణ్ణి నేనింతవరకు ఈ భూప్రపంచంలో చూడలేదు. జంబుమాలిపాటి దుర్మార్గుణ్ణి గాని, లుచ్చాని గాని, దొంగ నా కొడుకుని గాని నేను చూసెరగను అన్నాడు అప్పన్న సర్దార్. ఆ సంగతి ఆన్ని డీజీపీని చేసే ముందు తెలుసుకోవాల్సింది. మూర్ఖపు గాడిద నా కొడుకులందరూ చేరి పెంట మీదికి పోయేదాన్ని ఇంటి మీదకు తెచ్చుకున్నారు. తాంబూలమిచ్చి తెచ్చుకున్నారు. తన్నుకు చావండి అన్నాడా ఎస్ఐ. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న కేశవరామయ్య లేచి, నాయన వయసులో నాకంటే చిన్నవాడివి కాబట్టి ఇలా పిలుస్తున్నాను, ఏమి అనుకోకు. మా అమ్మాయి మద్రాసులో చదువుకుంటోంది. దానికి నేనొక్కరోజు ఉత్తరం రాసుకోవచ్చునా అని అడిగాడు. ఏటి రాస్తారు? గ్లింప్సెస్ ఆఫ్ లెజిస్లేటర్ స్టూపిడిటీ అనే పుస్తకం రాద్దామనుకుంటున్నానన్నమాట. అది మా అమ్మాయికి ఉత్తరాల రూపంలో ఉంటుందన్నమాట అని బోధపరిచాడు కేశవరామయ్య. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తర్వాత ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.